హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నిన్న రాటేసిన వీడియో పెట్టాను కదా, దాని కంటిన్యూషన్ వీడియో ఇది. అదే రోజు పెళ్లి కొడుకుని చేయడము, పెళ్లి కూతురుని తీసుకుని రావడం కూడా ఒకే రోజు అవుతుంది. మరి లెంత్ వీడియో అయిపోతుందని టూ పార్ట్స్గా పెట్టాను. ఇక్కడ మా తమ్ముడికి వాళ్ళ చెల్లెళ్ళు అక్కలందరూ కలిసి కూడా పెళ్ళి కొడుకుని తయారు చేస్తున్నారు చూడండి. చాలా సందడి సందడిగా ఉంది. ఇక్కడ మ్యూట్ చేసి వాయిస్ ఇస్తున్నాను. తర్వాత నుండి చూడండి, చాలా సరదాగా ఉంటుంది. ఇక్కడ అందరికీ డిస్కషన్ అవుతుంది, అంటే బుగ్గకి చుక్క ఎటువైపు పెట్టాలి అన్న దాని మీద డిస్కషన్ అవుతుంది, ఎటువైపు పెట్టాలని. పెళ్లి కూతుర్ని అక్కడ కూర్చోబెట్టగా చేద్దాం అనుకున్నారు, కానీ టైం సరిపోకు సరిపోక పెళ్లి కూతుర్ని కూడా అదే సమయంలోనే వెళ్ళి పెళ్లి కూతుర్ని అక్కడ చేయటము, దానివల్ల టైం సరిపోక ఫాస్ట్ ఫాస్ట్గా ఈ రూమ్లో పెట్టేసి వీళ్ళ చెల్లెళ్ళందరూ కూడా నా పెళ్లి కొడుకుని తయారు చేసేస్తున్నారు. అక్కడికి కూర్చో పెళ్లి కొడుకుని చైర్ మీద కూర్చోబెట్టిన తర్వాత అప్పుడు బుగ్గు చుక్క పెడదామని పెద్దవాళ్ళు వచ్చి చెప్పారు. కట్నం గట్టిగా తీసుకుంటున్నారు, అందుకనే గట్టిగా పెళ్లి కొడుకుని కూడా తయారు చేస్తున్నారు మా వాళ్ళు చూడండి. అక్కడ పెళ్లి కొడుకుని తీసుకెళ్తాను చూడండి, అక్కడ నుండి చాలా బాగుంటుంది. ఇక్కడ మా బాబాయ్ వచ్చారు. మా బాబాయ్ వాళ్ళు తీసుకొని రమ్మని చెప్పారు. బాబాయ్ ఏమో మా తమ్ముడిని తీసుకొని వెళ్తున్నారు. సమయం అయిపోతుందన్నా సరే మా వాళ్ళు వినలేదన్నమాట, పూర్తిగా తయారు చేసి పంపించారు. మధ్యలో మా జెసీ వచ్చింది. చాలా సరదా సరదాగా ఉంటుంది. నేను ఫస్ట్ టైము ఇంత బాగా ఎంజాయ్ చేశాను పెళ్ళిలోని. అంటే ప్రతి ఒక్కటి దగ్గరుండి చూసుకోవడము, అంటే అన్నీ వాళ్ళే చేసుకున్నారు, కానీ మనకు కూడా తెలియాలి కదా ఎలా చేయాలి ఏంటి అందిన. చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇక్కడ దేవుడి దగ్గర దండం పెట్టుకుంటున్నారు పెద్దవాళ్ళందరూ కలిసి కూడా. మా తమ్ముడిని కరెక్ట్గా ముహూర్తం సమయం చూసి కూర్చోబెట్టాలంట కదా. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు, పెళ్లి కూతురు తరపున వాళ్ళు ఒకరు, అక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు, ఇలా మా పిన్ని తరపు వాళ్ళు, పేరెంట్ వాళ్ళందరూ కలిసి కూడా మా తమ్ముడిని సమయం చూసుకొని కరెక్ట్గా ముహూర్తం టైంకి కూర్చోబెడుతున్నారు. చూడండి, చాలా చాలా బాగుంటుంది.
బుజ్జి, నువ్వు పెడతా. రా. అన్నీని కింద నెట్టేట్టు పెట్టు, నువ్వు పెట్టు. నువ్వు పెట్టు, నువ్వు పెట్టు. పెట్టినట్టు చూడు, ఇటు చూడు. నువ్వే పెట్టుకొని చేతని నువ్వు పెట్టాలి. ఆ. అయ్. ఆ. చెయ్యి నువ్వు చూడు. ఈ ఈ- ఆ, అక్క. ఆ, డ్రెస్ ఒళ్ళేడి మీ.
కూర్చోబెట్టిన తర్వాత అన్నీ రెడీ చేసి పెట్టారు కదా, తాంబూలము స్వీటు అన్ని. తర్వాత తర్వాత మా బాబాయ్ ఏమో మా తమ్ముడికి తులం చైన్ తీసుకొచ్చి వేశారు. పెళ్ళికొడుకు అంటేనే నిండుగా కనిపించాలంటే ఖచ్చితంగా చైను, ఉంగరము, మండ చైన్ అంటే ఖచ్చితంగా ఉండాలి కదా. అందుకని ముందుగా మా బాబాయ్ ఏమో చైన్ తీసుకొచ్చి మా తమ్ముడికి వేశారు. అలాగే మా చిన్నాన్న వాళ్ళ అమ్మాయి చెప్పాను కదా పక్కన నిల్చుంది గ్రీన్ కలర్ డ్రెస్సు, తనేమో కానీ మా తమ్ముడికి ఉంగరం పెట్టిందనమాట. చుట్టు చేయించేసింది అనమాట. ఇన్స్టెంట్గా నా చుట్టు చేయించేస్తారు కదా, అలా చేసి పెట్టేసింది. తర్వాత మనం మార్చుకొని ఏం కావాలంటే అది చేసుకునేలాగా. అలాగే బట్టలు పెళ్ళికొడుకు ఎటు కావాలో పెళ్ళికొడుకు పెడతారు కదా, అవన్నీ కూడా తను చేసింది. అందరూ చేశారు. తినైతే చిన్న చిన్న కూతురు కదా, కానీ కొంచెం ఎక్స్ట్రా పెట్టిందనమాట. ఇంకా పెళ్ళికొడుకుని లోపల తయారు చేసిన సరే మళ్ళీ ఫార్మాలిటీ కోసం అని బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ తయారు చేయించారు. సేమ్ జస్ట్ ఫర్ అలా పట్టుకునేలాగా. ఫోటో వాళ్ళు మాత్రము ఫోటో తీసేవారికి ఒప్పుకోలేదనమాట. వీళ్ళు చేసేవాళ్ళు చేస్తూ ఉంటేనే ఫోటోలు స్టిల్ కోసం అని చాలా టైం అక్కడే అయిపోయింది. ఫోటో షూట్ దగ్గర ఎక్కువ టైం అయిపోద్ది అనమాట. ఈ టైంలోని పెద్దవాళ్ళు ఏమో మేము చేసినవి చేయనివ్వండి అంటారు, ఫోటో వాళ్ళు ఏమో కానీ మాకు ఒక పిక్ తీసుకొని ఇవ్వండి అని పాపం వాళ్ళు రిక్వెస్ట్ చేసేవారు అనమాట. నాకు కొంచెం పిక్ తీసుకోవడానికి కొద్ది ప్లేస్ ఇవ్వండి అని. కానీ చాలా సందడిగా జరిగింది. మా చిన్నాన్న, మా పిన్ని మా తమ్ముడికి అక్షింతలు వేస్తున్నారు. ఫస్ట్ తల్లిదండ్రులే కదా అక్షింతలు వేయాలి. తర్వాత చిన్నబాబాయి పిన్ని వస్తారు. తర్వాత మా అత్త మామ అందరు వరుసగా వస్తారు. చాలా సందడిగా జరిగింది చూడండి. అక్కడ పెద్దవాళ్ళు అన్నమాట వీళ్ళు. వాళ్ళు వచ్చి అక్షింతలు వేసిన తర్వాత తన చేత తాంబూలం ఇప్పించారు ప్రతి ఒక్కరికి కూడా. వీళ్ళు పెద్దవాళ్ళు దంపతులు కదా, అది దంపతులు పెద్దవాళ్ళు చూసుకొని ఫస్ట్ తాంబూలం అది ఇప్పిస్తారు. చూడండి చూడండి మామగారు వచ్చారు. ఇలాంటి వాళ్ళకే ఫస్ట్ ఇప్పిస్తారనమాట. ఆరు ఆశీర్వాదాలు అన్నది ఖచ్చితంగా మనకు ఉండాలి. వాళ్ళు ఎంత మంచి మనసుతో ఆశీర్వదిస్తారో మన లైఫ్ అంత మంచిగా లీడ్ అవుతుంటుంది. అందుకనే పెద్దవాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఫస్ట్ పిలిచి వాళ్ళ చేత అక్షింతలు వేసి వాళ్ళకే ఫస్ట్ తాంబూలం ఇప్పిస్తారు. తర్వాత నుంచి మా ఇంకో అత్తయ్య అనమాట వరుసగాన. ఈవిడ మనకు నాకు తెలియదు కానీ దగ్గరుండి ఈవిడ అన్నీ చేశారు. మా అత్తమ్మ తిను ఇంకో అత్తయ్య కలిసి దగ్గరుండి అన్నీ చేశారనమాట. ఇక్కడ మా అత్తయ్య సందడి మాత్రం ఎంత అంత లేదో, మేనల్లుడికి పెళ్ళి అవుతుంది కానీ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో, ఎంత సందడిగా చేశారో. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నామన్నమాట ఈ టైంలోని. ఇప్పుడు మా అత్తయ్య మామయ్య వచ్చి అక్షింతలు వేస్తారు. తర్వాత నుంచి ఇంకా ఇది అయిపోయిన వెంటనే పెళ్లి కూతురు దగ్గరికి సారి తీసుకొని వెళ్ళాలి, పెళ్లి కూతురికి తయారు చేయడం కోసం అని. కానీ తక్కువ టైంలోనే ముహూర్తాలు అన్నీ పడ్డం వలన చాలా హడావిడిగా అయిపోయింది. ఇక్కడ అందరూ వచ్చిన వాళ్ళందరూ అక్షింతలు వేసి బయటకు వెళ్తుంటే బయటకి ఇచ్చిన వాళ్ళందరినీ, అంటే అందరినీ పెళ్లి కొడుకుతేనా ఇప్పించలేం కదా, అందుకని అక్షింతలు వేసిన బయట వెళ్ళిన వాళ్ళందరూ కూడా బయట నుంచి తాంబూలం ఇస్తున్నారు చూడండి ఇక్కడ. అలాగే ఒక బాక్స్, గిఫ్ట్ బాక్స్ టైప్ ఒకటి, నెక్స్ట్ వన్ తాంబూలం ఇస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఫ్రెండ్, అనకాపల్లి ఫ్రెండ్స్ అనమాట. చాలా చాలా సందడి చేశారు. వీళ్ళు ఎంత సందడి చేశారంటే, ఎంత హ్యాపీ అనిపించిందంటే, ఇలాంటి పెళ్లి టైంలో మాత్రమే అందరు కలుస్తాము, అందరు హ్యాపీగా ఉంటాము. నాకైతే చాలా సరదా అనిపించింది. హాయ్ చెప్పండి మన వాళ్ళందరికీనా.
తీసుకోండి బాక్స్. ఇది కూడానా, ఇది కూడానా?
మరి పెద్ద
పట్టుకో, అటకశాల నేను కూడా తీస్తాను. ఆగొచ్చు కదా.
అని. తర్వాత మళ్ళీ కూర్చుంటారులే అని మా నీళ్ళు అండ్ మా అత్తమ్మ కలిసి ఆరతి ఇచ్చేసారు. చెల్లి మేనత్త ఇద్దరు కలిసి కూడా ఆరతి ఇచ్చారు. ఇక్కడ కట్నం కోసం అడుగుతున్నారనమాట, ఎందుకంటే ఆరతి ఇచ్చినప్పుడు కట్నం ఇవ్వాలి కదా. ఈ టైంలోనే చాలా సరదాగా ఉంటుంది. ఇక్కడ మా చెవిలో వెళ్ళి మా కామెడీ ఏటో చెప్పేస్తుంది మా తమ్ముడికి. ఎందుకంటే సమయానికి మా బాబాయ్ లేరనమాట, ఉంటే కట్నం వేసేస్తారు పక్కనే వెంటనే. ఇది అయిపోయిన తర్వాత పెళ్లి కూతురుని తీసుకుని రావడం కానీ ఇక్కడ నుంచి మొత్తం సారీ అంతా పట్టుకొని వెళ్తున్నారు. పెళ్లి కూతురికి సంబంధించిన సామాన్లన్నీ పట్టుకొని వెళ్తారు కదా, అక్కడ పెళ్లి కూతురుని తయారు చేయాలి. ఇక్కడ ప్లస్ పాయింట్ ప్లస్ పాయింట్ ఏంటంటే పెళ్లి కూతురికి కదా దూరం వెళ్ళవసరం లేదనమాట. పక్కిల్లే, ఒక ఇల్లు గ్యాప్లోనే పక్కిల్లు అనమాట. సం లేదు ఈ ఇంట్లోంచి రావడము ఆ ఇంట్లోంచి వెళ్ళడము నిజంగా ఎంత ఫన్నీ అనిపించిందో. ఛార్జీలు లేవు, దూరం వెళ్ళవసరం లేదు, పక్క ఇల్లే అనమాట, పక్క పక్క ఇల్లే కాబట్టి ఈ ఇంట్లో దూరడం ఆ ఇంట్లో వెళ్ళిపోవడము పక్కనే, చాలా బాగా అనిపించింది మాకైతే. ఇక్కడ మొత్తం అందరు కూడా ముత్తైదులు అందరు కూడా సారీ మొత్తం పెట్టుకున్నారు. చూడండి ఇక్కడికి వచ్చిన తర్వాత మా మరదల పిల్ల రెడీ అయి ఉంది ఆల్రెడీ. ఆల్రెడీ పెళ్లి కూతురుని గట్రా తయారు చేశారు ఇక్కడ. కానీ తనకి పెళ్లి కూతురు తయారు చేయడానికి సామాన్లన్నీ తీసుకొని రావాలి కదా ఫార్మాలిటీగానే, మొత్తం అన్నీ తీసుకొని వచ్చేసారు. మా పెద్దత్త అలాగే ముత్తైదులు వీళ్ళు ఉన్నారు కదా పెద్ద ఆవిడ, ఆవిడ కూడా మొత్తం తెచ్చిన సామాన్లు అన్నీ పెడుతున్నారు. మా అత్తమ్మ చూడండి ఎంత బరువు బెల్లం దిమ్మ మోసారు ఇక్కడ. మొత్తం అందరు కూడా సామాన్లన్నీ తీసుకొచ్చేసారు. అక్కడ నుంచి తీసుకొచ్చిన తాంబూలాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా తనకి సారీ సారీతో పాటు సారీ అన్నీ తీసుకొస్తాం కదా, మేకప్ కిట్స్ మొత్తం అన్ని తీసుకొస్తాం కదా, ఫ్రూట్స్ అవన్నీ మొత్తం తీసుకొచ్చారు. అవన్నీ కూడా పెళ్లి కూతురు తయారు చేయడానికి పందు పసుపు అది రాశారు. పసుపు కుంకుమ మొత్తము అన్నీ తీసుకొచ్చారు. పసుపు అది రాసి తీసుకొచ్చిన టాయిలెట్ సామాన్లు అవి ఉంటాయి కదా, ఆ అమ్మాయి తయారు చేయడం కానీ పువ్వులు అన్నీ కూడా అవి అంత దగ్గర పెట్టేసి మొత్తం అన్నీ కూడా అంటే ఆల్రెడీ తయారు చేసినా సరే పసుపు అదిన మళ్ళీ మనం తెచ్చిందే రాయాలట, పెళ్ళి కొడుకు ఇంటికాడ నుంచి తీసుకెళ్ళిందే రాయాలట. మొత్తం అన్నీ కూడా పెద్దవాళ్ళందరూ కలిసి దగ్గరుండి తన్ని మళ్ళీ తయారు చేశారు. చీర ఒకటే కట్టుకోలేదు కానీ మొత్తం అంతా కూడా అన్నీ పెట్టారన్నమాట. తెచ్చిన జ్యువెలరీస్ అన్నీ కూడా పక్కన పెట్టి చూపించారు.
కిందకి పైకి రాయకండి.
ఇంకా బొట్టడి అండి అందరూ బొట్టడి అండి
అత్త అత్త అయిన వాళ్ళు పెట్టండి.
చిన్నదమ్మా.
ఏమంటాను వరలక్ష్మికి రాలేదు. అమ్మ ముందు పెట్టేయండి.
జాగ్రత్తగా ఉన్నాయా అమ్మా?
పని మీద ఉంచుతారు తర్వాత.
ముందు సేవ ఇలాగ ఇచ్చేయమ్మా అన్ని తీసి.
చిన్న అంచుకే, చిన్న అంచుకే మొత్తం మడతంటే ఊడిపోయింది.
ఇగో పసుపు ఉంది నా దగ్గర. ఆహా చీర అది కుర్చీలు అన్ని పెట్టేశారు అత్తయ్య.
పెట్టేశారు. ఆ, ఇప్పటికే టైం అయిపోయింది.
ఆ అత్తయ్య విడది కదా, ఆల్రెడీ కుర్చీ పెట్టేసే ఉంది అన్నీనా.
ఆ గాజు సైడ్ గాజు దించవలసింది. సైడ్ గాజు
తల్లులు మేమే రెడీ చేయాలి, కోడలు
ఇందాక వేసింది వచ్చి
మీ కోడలు మరి దూరం ఎలా అవుతుంది?
వేసి.
దగ్గర ఉండాలి నువ్వు. నువ్వు దగ్గరుండి వెయ్యాలి మళ్ళీ మేమేస్తే
మీరే
కోడళ్ళు దగ్గరగా ఉంటాను, దగ్గరగా ఉంటాను.
నువ్వు పెట్టమ్మా పారాణి.
ఉన్నాయి అన్ని అందులోనే ఉన్నాయి.
వేసేస్తా పైనుంచి రౌండ్గా సూపర్ నీట్గా చెయ్యండి.
ఆ సెంగులోకి పెట్టి అది
చిన్నది జస్ట్.
పెట్టింది స్టిక్ కదా, స్టిక్ తోటి ఎలా పెట్టు.
ఆ తర్వాత నెమ్మదిగా చెయ్యి.
ఆ, దీంతో ఇలా పెట్టాలి.
ఆ, ఒకసారి మీ ఇద్దరు అలా వెనక్కి జరగ.
పెద్దోళ్ళకి ఇచ్చేయండి ముందు, పెద్దోళ్ళకి ఇప్పించండి.
ఓకే ఓకే వచ్చేయండి, ఇచ్చేయండి అమ్మా. ఆ, ఏదండి ఒకసారి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు.